హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాము, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. నా వాయిస్ ఇలా ఉంది అని ఏమీ అనుకోకండి, ఫుల్ తలనొప్పి ఈరోజు. ఈరోజే ఎడిట్ చేశాను వీడియోని, అసలు అప్లోడ్ చేయొద్దు అనుకున్నాను కానీ చేశాను. చాలా లేట్గా లేచాను అనమాట, అంటే సిక్స్ ఫిఫ్టీన్ అలా లేచాను, అప్పుడు ఇస్తున్నాను వాయిస్ ఓవరు, అందుకే నా గొంతు ఇలా ఉంది. నిన్నటి వీడియో అండి ఇది. వాకింగ్కి వెళ్ళాను ఆఫ్టర్ ఫోర్ డేస్. కొంచెం మంచిగానే అనిపించింది కానీ ఎందుకో తెలీదు చాలా తలనొప్పి నిన్న పొద్దున్న నుంచి. నాకు కళ్ళజోడు ఉంటుంది, అది పెట్టుకోను ఓవరాక్షన్ లాగా. ఈ రోజు నుంచి పెట్టుకుందాము అది తగ్గేంత వరకు అని డిసైడ్ అయ్యాను. ఎందుకో బాగా చెమటలు పడుతున్నాయి, అలాగే బాగా తలనొప్పి వస్తుందన్నమాట. చా ఎంత ఏసీలో ఉన్నా చెమటలు పడుతున్నాయి, అదేంటో తెలీదు. కిందకు వచ్చాను వాకింగ్ చేసేసి. ఇంగో మన ఇల్లు ఎప్పుడు ఇలా తుడుస్తూనే ఉంటాను కదా. ఇంకా ఏంటంటే వాకింగ్ చేసేటప్పుడు కొంచెం చల్లగా ఉంది, ఫ్రెష్ ఎయిర్ తగులుతుంది, అయినా కానీ మంచిగా చెమటలు పడుతున్నాయి, అదేంటో తెలియదు కానీ నాకు బేసిక్గానే చెమటలు ఎక్కువ పడతాయి. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కూడా ఫ్యాను ఏసీ అన్నీ ఆఫ్ చేసుకుని మాట్లాడతాను అనమాట. ఎంత చెమటలు పడుతున్నాయో చూపించుకోవాలో ఏంటో నాకు అర్థం కావట్లేదు, బాగా తలనొప్పిగా ఉందన్నమాట. ఇంకా ఆంటీ వచ్చే లోపల ఇవన్నీ క్లీన్ చేసేస్తాను కదా. ఒక పక్కన వంట చేద్దామని బియ్యం కడిగి పెట్టేశాను ఆల్రెడీ. నేను ఎప్పుడూ అంతేనండి, బియ్యం కడిగి పెట్టేస్తే ఒక పని అయిపోద్ది కదా అని చెప్పి ఫస్ట్ ఎప్పుడు అన్నం వండేస్తాను అనమాట. అది కొంచెం చల్లారిన తర్వాత బాక్స్లో పెట్టుకుంటే కొంచెం మంచిగా ఉంటుంది, లేకపోతే నీరు నీరుగా అయిపోతుంది కదా అని చెప్పి ఫస్ట్ ఎప్పుడు బియ్యం పెట్టేస్తాను అనమాట. ఫస్ట్ ఫస్టే బయట కూడా తుడిసిన తర్వాత ఈరోజు చాలా డస్ట్ వచ్చేసింది మన చెప్పుల స్టాండ్ మీద. ఇంకా అందుకని చెప్పి మీకు చూపిస్తున్నాను చూడండి, నా పేరు రాస్తున్నాను, అర్థమవుతుందా ఎంత దుమ్ము వచ్చిందో. బేసిక్గా నాకు ఇలా ఉంటే అసలు నచ్చదండి. నేను ఎప్పుడూ తుడుస్తూ ఉంటాను కదా, ఎందుకు తుడుస్తావు ఎందుకు తుడుస్తావు అని చాలామంది అంటారు నన్ను. ఇంగో ఇలా ఉంటుందని అత్తమాట తుడుస్తూ ఉంటాను అనమాట. ఇంగో ఈ పాల ప్యాకెట్ తెచ్చి ఇక్కడ పెట్టమని చెప్తాను నేను, పాలోళ్ళు వస్తారు కదా వాళ్ళని, వాళ్ళు ఇలా మరకలు పడిపోతూ ఉంటాయి అన్నమాట చెప్పుల స్టాండ్ మీద ఎప్పటికప్పుడు. ఈ ఫస్ట్ తడిగుడ్డ కాకుండా పొడిగుడ్డతో తుడుస్తాను. ఈ మరక పోవడానికి మ్యాక్సిమం గట్టిగా తుడుస్తాను, కానీ ఒక్కొక్కసారి ఈ మరక పోదనమాట. నాకు అస్సలు ఇంక ఇలా ఉంచబుద్ధి అవ్వదు, ఇలా ఉంచాము అని అంటే ఇంకా ఎక్కువ మరకల్లాగా కనిపిస్తుంది ఆ పెట్టి. ఇంకా అందుకని చెప్పేసి నాకు చిరాకు వచ్చేసి తడిగుడ్డతో తుడుస్తాను అనమాట. అస్తమాటు ఏం తుడవను, ఎప్పుడైతే ఎక్కువ మరకలుగా ఉందో అలా అప్పుడు తుడుస్తాను అనమాట. యాక్చువల్గా మనం వుడ్ వర్క్ చేయించుకుంటాం కదా, దాన్ని కూడా తడిగుడ్డతో తుడిస్తే పోతుంది కదండి. అలాగే ఇది కూడా నేను లైజాల్ వేసుకుని తుడుచుకోవచ్చు, కానీ తడిగుడ్డ డైరెక్ట్గా పెట్టి తుడవను, మ్యాక్సిమం తుడవను, ఇంక తప్పదు అని అనుకున్నప్పుడు తుడుస్తాను అంతే.
ఆల్రెడీ నేను చెప్పాను కదా బియ్యం కడిగి పెట్టేశానని. ఈరోజు కోడిగుడ్డు పుల్లడి చేస్తున్నానండి. గోంగూర తెచ్చాను, గోంగూర పప్పు వండుదాం అనుకున్నాను కానీ పులిహార ఎలా చేయాలో నాకు తెలియదు. మా వదినతో మాట్లాడాలి పులిహార ఎలా చేయాలో తెలుసుకోవాలంటే. టైం ఉండట్లేదు అసలు. పొద్దున్నే వెళ్ళిపోతున్నాను కదా, మళ్ళీ సాయంత్రం ఎప్పుడో వస్తున్నాను, టైం ఉండట్లేదు మాట్లాడటానికి. ఒకరోజు మాట్లాడి అంటే ఈ టూ టు త్రీ డేస్లో ఈ వీకెండ్ లోపల ఒకసారి గోంగూర పులిహోర ఎలా చేయాలో తెలుసుకుని, గోంగూర పులిహోర అసలు బ్రౌన్ రైస్తో బాగుంటుందా బాగోదా ఇవన్నీ తెలుసుకుని చేద్దామని అనుకుంటున్నాను. ఒక పక్కన అట్టేస్తున్నాను తిందామని. తలనొప్పి వస్తుంది కదా, ఒక్కొక్కసారి తింటే కూడా తలనొప్పి తగ్గిపోతుంది. కానీ అసలు ఈరోజు తగ్గలేదులేండి. ఆఫీస్లో పొద్దున్నే రెండు రెండు సార్లు టీ తాగాను, అయినా తగ్గలేదు. ఒక్కొక్కసారి అలాగే ఉంటుందిలేండి. కానీ కళ్ళజోడు పెట్టుకుంటే వెంటనే తగ్గుతుంది, కానీ నేను కళ్ళజోడు క్యారీ చేయలేదన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా రాత్రి కూడా అలాగే ఉంది చిరాగ్గా. ఒక పక్కన ఆంటీ పని చేసుకుంటుంది చూసారా, ఆమె వచ్చింది. నేనేమో ఆమె వచ్చిన తర్వాత కొన్ని పనులు చేస్తాను. ఈ అట్ట వేసాను, పొయ్యిలో అటు ఇటు ఇటు అటు షిఫ్ట్ చేస్తున్నాను అనమాట. ఎందుకు అంటే మా చిన్న పొయ్యి అసలు ఎలగదు కదా, మీ అందరికీ తెలుసు మోస్ట్లీ నన్ను ఫాలో అవుతున్న వాళ్ళకి. చిన్న పొయ్యి అయితే అస్సలు ఎలగదు. నేను ఏంటో అది అసలు అంత కేర్ తీసుకుంటలేదు చూపించడానికి. హెచ్పి వాళ్ళని పిలుస్తాను ఒకసారి, లాస్ట్ టైం ఒకసారి పిలిచాను, అప్పుడు చూశారు. కానీ మరి ఎందుకో ఇప్పుడు ఖరాబ్ అయింది వెంటనే వాళ్ళు వచ్చిన తర్వాత. ఎప్పుడూ ఇన్ని రోజులు లేదు పాడయ్యి. ఇప్పుడు ఇంకా చూపిస్తా. ఒక పక్కన టీ కూడా పెడుతున్నాను. ఇంకో నేను ఏం చేస్తున్నానో చూపిస్తున్నా చూడండి. కోడిగుడ్డు పుల్లడి చారుంటే బాగుండేది, అన్నము టీ పెడుతున్నాను. ఇప్పుడు కూడా షిఫ్ట్ చేశాను చూసారా గిన్నెలు ఈ పొయ్యి మీదకి ఆ పొయ్యి మీదకి. ఇంగో ఇలా ఉంటుందన్నమాట వంటగది. ఇది ఒకే ఒక కట్టు. ఈ అట్టు తినకపోతే కూడా తలనొప్పి వస్తుంది. కొంచెం బ్రేక్ఫాస్ట్ ఒకటి రెండు అర ఇలాగే తింటున్నాను అనమాట. ఇంకా మన ఇల్లు మీకు ఎలా ఉంటుందో తెలుసు కదండి. ఈ వీడియో షూట్ చేసింది బుధవారం నాడు అనమాట. ఇంట్లో నీళ్ళల్లో పెరిగే మొక్కలు ఉంటాయి కదా, ఆ నీళ్ళు బాగా ఎవాపరేట్ అయిపోయినాయి అనమాట. అందుకని చెప్పేసి ఫస్ట్ నీళ్ళు అయితే ఫిల్ చేస్తున్నాను. నేను నిన్నటి వీడియోలో మొన్నటి వీడియోలో కూడా చెప్పాను కదండి, ఉర్లీలు చాలా రోజుల నుంచి అలాగే ఖాళీగా ఉంటున్నాయని. మంగళవారం సాయంత్రం సంతకెళ్ళి ఇంకా అప్పుడు పువ్వులు తెచ్చి అప్పుడు అప్పుడు వేసేసి మీకు కూడా పెట్టాను కదా వీడియో, చూసినట్టున్నారు. చూడకపోతే వెళ్ళి చూడండి. వెనకాల బ్యాక్గ్రౌండ్ వాయిస్ వస్తుంది కదా, గిన్నెలు బాగు చేస్తాం గ్యాస్ స్టవ్లు బాగు చేస్తాం అని అది అనుకో ఏమనుకోకండి. వాళ్ళు పొద్దు పొద్దున్నే వస్తారు, ఇంకా నయ్యం బిస్కెట్లు ఇడ్లీలు అమ్మేవాళ్ళు కూడా వస్తూ ఉంటారు. అందుకే రాత్రులు ఇచ్చేస్తాను వాయిస్ ఓవరు. కానీ ఈరోజు పొద్దున్నే ఇస్తున్నా, బాగాలేదని రాత్రి.
ఇంకా మొక్కల్లో నీళ్లు పోసేసి తులసమ్మను కూడా కడిగేసి తులసమ్మ దగ్గర ముగ్గు పెడుతున్నాను. వాషింగ్ మిషన్ స్టాండ్ మొక్కలు పెట్టుకోవడానికి స్టాండ్ లాగా చేపిద్దామని అనుకుంటున్నానని చెప్పేసి అన్నాను కదండి. నేను ఏమనుకుంటున్నానంటే ఆ స్టాండ్ని మంచిగా చేసి మధ్యలో తులసమ్మను పెట్టి తులసమ్మ చుట్టూరు మొక్కలు పెడితే బృందావనంలాగా ఉంటుంది కదా. నాకైతే ఇదే ఆలోచన వచ్చింది. నాకు కొంచెం టైం పడుతుంది ఇది చేపించడానికి. నేను దాన్ని తీసుకుని వెళ్ళి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి, మళ్ళీ చిన్న పని కదా ఇది, వాళ్ళు ఎంత తొందరగా చేస్తారనేది నాకు కూడా తెలీదు. కానీ నా ఆలోచన అయితే ఇదన్నమాట. నేను ఉర్లీలు వేసాను కదా నిన్న, సెట్ చేశాను కదా, ఇదిగో ఇల్లు అయితే ఇలా అందంగా ఉందండి. ఎంతైనా ఒకసారి మనం ఒకటి చేయడం స్టార్ట్ చేసాము అని అంటే ఇంకా అది మళ్ళీ మనం చెయ్యలేదు, ఒకటేసారికి చేసి వదిలేసాము అని అంటే అసలు ఇంటికున్న కలే పోతుంది కదండి. నా ఉర్లీలు కూడా అంతే, నేను పెట్టలేదనుకోండి ఏంటో బోసిపోయినట్టు ఉంటుంది ఇల్లంతా. ఇప్పుడు చూసారు కదా ఎంత నిండుగా ఉంటుందో. ఒక్కొక్కసారి నాకే ఎంతో మంచిగా అనిపించేస్తుంది అనమాట. ఆ దివాన్ మీద బట్టల మూట చూసారా, బట్టలు ఇస్త్రీ ఇచ్చానని చెప్పాను కదండి నిన్న. ఈ బట్టలన్నీ సర్దాలి, సాయంత్రం సర్దుదామని అనుకున్నాను కానీ సాయంత్రం అస్సలు బాగాలేదని చెప్పాను కదా, ఇంకా అలా వదిలేసాను. ఎంత అందంగా ఉన్నాయో చూసారా. నిజం చెప్పాలంటే ఎక్కువ రేటు ఉందని చెప్పి తక్కువ పువ్వులు తెచ్చానండి. కానీ తక్కువ పువ్వులతో కూడా పింక్ ఎల్లో బాగున్నాయి, బాగానే అనిపించిందిలేండి. మీకు ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్స్లో చెప్పండి. ఒక టూ డేస్లో మళ్ళీ ఇవి కూడా ఎండిపోతాయి. ఇంకా శుక్రవారం నాడు మళ్ళీ సంతకి వెళ్తాను కదా, అప్పుడు తెచ్చుకుంటాను పువ్వులు. Walking only half an hour చేశాను, ఇంకొక హాఫ్ అన్ అవర్ సాయంత్రం చేద్దామని అనుకున్నాను కానీ బాగాలేదు. ఇంకా వాకింగ్ కూడా వెళ్ళలేదు. నైన్ థర్టీకి పడుకున్నాను రాత్రి. నేను ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేటప్పటికే ఎయిట్ ఫిఫ్టీన్ అలాగ అయ్యిందనమాట. ఫుల్ ట్రాఫిక్. ఏంటో ఒక్కొక్కసారి అన్నీ మనకే కలిసి వస్తాయా ఏంట్రా బాబు అని అనుకుంటాను నేను. అన్నీ రెడీ చేసేసుకున్నాను ఆఫీస్కి వెళ్ళడానికి. ఇంకా ఇది తీసేసి ఫ్రెష్ అయిపోయి ఆఫీస్కి వెళ్ళిపోవడమే అనమాట. మీకు ఎలా అనిపించింది అనేది నాకు తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. నేను ఎవరికన్నా కమెంట్స్కి రిప్లై ఇవ్వకపోతే ఏమీ అనుకోవద్దు, కొంచెం కొత్త ఆఫీస్కి వెళ్తున్నాను నేను. ఆఫీస్లో ఉన్నప్పుడైతే నేను రిప్లైలు ఇవ్వడం కానీ అలాంటివి ఏమీ చెయ్యట్లేదు. సో ఇంటికి వచ్చిన తర్వాత ఈరోజు కానీ రేపు కానీ అలా ఇస్తున్నాను రిప్లైస్. పొగరు అది ఇది అని అనుకోకండి ప్లీజ్. నేను మీరు పెట్టిన ప్రతి కమెంట్ చదువుకుంటానండి. ఒకవేళ చూసినా కానీ రిప్లై ఇవ్వను, తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి చదువుకున్నాక అప్పుడు మళ్ళీ రిప్లై ఇస్తానన్నమాట. ఇంకా ఇల్లు ఇదేనండి. మీకు నీ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నాకు కమెంట్స్లో చెప్పండి. అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.